కాంగ్రెస్ పాలనలో రన్నో మనకు కన్నీళ్లు మిగిలాయి రన్నా.
ఈ కాంగ్రెస్ పాలనలో రన్నో మనకు కన్నీళ్ళే మిగిలాయి రన్నా.
ఈ కాంగ్రెస్ పాలనల రన్నో మనకు కన్నీళ్లు మిగిలాయి రన్నా.
గోదావరి తల్లి గొల్లుమని ఏడ్చింది, గోదావరి
తల్లి గొల్లుమని ఏడ్చింది,
కృష్ణమ్మ తల్లిరా కన్నీళ్లు రాల్చింది.
కృష్ణమ్మ తల్లిరా కన్నీళ్లు రాసింది.
సింగరేణి తల్లి సిన్నబోయినాది,
సింగరేణి తల్లి చిన్నబోయినాది.
610 జీవము జీరో అయ్యినా.
కాంగ్రెస్ పాలనల రన్నో మనకు కన్నీళ్లు మిగిలాయి రన్నా.
ఈ కాంగ్రెస్ పాలనలో రన్నో మనకు కన్నీళ్ళే మిగిలాయి రన్నా.
ఈ కాంగ్రెస్ పాలనల రన్నో మనకు కన్నీళ్లు మిగిలాయి రన్నా.
గోదావరి తల్లి గొల్లుమని ఏడ్చింది, గోదావరి
తల్లి గొల్లుమని ఏడ్చింది.
కృష్ణమ్మ తల్లిరా కన్నీళ్లు రాల్చింది.